ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపాలిటీ 13వ వార్డులో తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ పర్యటించారు. తిరువూరు నియోజకవర్గ ప్రజల కోసం అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ అభివృద్ధి చెందాలి అనే తపన పడుతున్నట్లు చెప్పారు. తిరువూరు నియోజకవర్గ అభివృద్ధి తన ఆశయమని, తిరువూరు నియోజకవర్గ ప్రజలు తన కుటుంబం అని చెప్పారు. 30 ఏళ్లుగా తిరువూరు అభివృద్ధి కృషి చేస్తున్నానని చెప్పారు. 30 ఏళ్లుగా ఓడినా గెలిచినా ఇక్కడే ఉన్నానని తెలిపారు.
ఇచ్చింది ఎవరు? నేనే కదా. మీకు ఏ అవసరాలు ఉన్నా ఇల్లు శాంక్షన్ చేయింది ఎవరు? నేనే కదా. ఇప్పుడు రోడ్లు వేసింది ఎవరు? నేనే కదా. ఇప్పుడు జగన్ అన్న మన పేదలకి మీకు ఎస్సీ సర్టిఫికెట్లు కోసం పోరాడడం లేదా? పోరాడి ఇప్పించావా లేదా?
పోరాడి ఇప్పించారు.
ఇంకా ప్రాబ్లం ఉంటే నేను చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి అండతో ఏ పనులు ఏం చేద్దాం, ఈ డ్రైనేజీ మొత్తం మురికి లేకుండా చేసేద్దాం. అర్థమైందా? కేశినేని నాని గారు కూడా పోటీ చేశారు ఎంపీగా. నేను కేశినేని నాని గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఒక ప్లాన్ చేసి ఈ తెలంగాణకి ఎంట్రన్స్ తిరువూరు అంటే మన ఈ తిరువూరును చూస్తే వచ్చిన వాళ్ళు ఆంధ్రాని చూసి అదిరిపోవాలన్నమాట. అంత డెవలప్మెంట్ మనం తీసుకొద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు మనకి చేయూతనిస్తాడు. నేను చెప్పింది వింటారు. నేను ప్రజల కోసం బతికే మనిషిని తెలుసుగా. 30 ఏళ్ళ నుంచి ఇక్కడ చూస్తున్నారు మీరు స్థానికుడిని. మీ అందరికి కూడా మీరు ఎన్నిసార్లు.